మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. Village to village 33 feet నక్షా road. మనకు ఈ విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని మనకు ఒక 4 ఎకరాలు, అందులో వచ్చేసి మనకు 2 ఎకరాలు కావాలన్నా ఇస్తారు, 4 ఎకరాలు కావాలన్నా ఇస్తారు. మొత్తం 4 ఎకరాల వరి పొలం అండి. Pure red soil, clear title. మనకు రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుంది, డెప్త్ తక్కువ వస్తుంది. చాలా బాగుంది సైట్ అయితే. రోడ్ హైట్లో ఉంటుంది, రోడ్ ఫేసింగ్ తక్కువ వస్తుంది, రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుంది, డెప్త్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు వెనక ఈ చిన్నగా కడీలు కనిపిస్తుంది కదా, అక్కడ వరకు డెప్త్. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి అక్కడ మనకు చిన్నగా గుడిసె లాంటిది ఉన్నది కదా, అక్కడ వరకు వస్తుంది. రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ వస్తుందండి. ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి ఎకరం ఎకరం తీసుకోవాలనుకున్నా కూడా అందరికీ రోడ్ ఫేసింగ్ తోటి వస్తుంది. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి పెంబర్తి దగ్గర నుంచి వెళ్ళి ఒక 4 కిలోమీటర్లు వస్తుంది. పెంబర్తి దగ్గర నుంచి వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చేసి మొత్తం 200 ఫీట్ రోడ్ ఉంటుందండి. మనకు సైట్ వరకు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు మొత్తం 200 ఫీట్ రోడే వస్తుంది. టెక్స్టైల్ పార్క్ అనౌన్స్ చేశారు కదా జనగాంకి, ఇక్కడ నియర్ బై అగో అక్కడ కనిపిస్తుంది కదా అది. కంప్లీట్గా రెడ్ సాయిల్, క్లియర్ టైటిల్, చాలా రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. Village to village 33 feet నక్షా road. ఇక్కడ నుంచి అక్కడ పర్సన్ వెళ్తున్నారు కదా, అక్కడ వరకు ఆ కార్నర్లో కారు ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. ఇవి పొలము, ఇదంతా రోడ్ ఫేసింగే. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఒక 8-10 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి వస్తా అంటే జనగామ కంటే బిఫోరే పెంబర్తి దగ్గర నుంచి వెళ్ళి ఒక 4 కిలోమీటర్ల దూరంలో, ఒక 3.5 కిలోమీటర్లు మొత్తం 200 ఫీట్ రోడ్ ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే విలేజ్ టు విలేజ్ రోడ్ ఉంటుంది. ఈ విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని 4 ఎకరాలండి. ఇందులో మనకు 2 ఎకరాలు కావాలని ఇస్తారు. వాటర్ ఉంది ఫుల్, డెప్త్ తక్కువ ఉంటుంది, రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. మంచి లొకేషన్ అండి, మంచి ప్రైమ్ లొకేషను. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కానీ లేకపోతే తోట పర్పస్, ఫామ్ హౌస్ కట్టుకోవడానికి అంటే మంచిగా అనుకూలమైన ల్యాండ్. ఆ కార్ దగ్గర నుంచి వెళ్ళి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది, అక్కడి వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్. రోడ్ ఫేసింగ్ దగ్గర దగ్గర ఒక 500-600 ఫీట్ల వరకు వస్తుంది. 500-600, 700-800 ఫీట్ల వరకు వస్తుంది.
డెప్త్ తక్కువనే ఉంటుంది. ఇందులో వచ్చేసి రెండు బోర్లు ఉంటుంది, మనకు ఒక బోర్ ఇస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. టైటిల్ పరంగా all clear title. Corner site వస్తుంది. మనం ఫ్రంట్ సైడ్ 2 ఎకరాలు కావాలంటే కార్నర్ సైట్ వస్తుంది. ఇట్లా రోడ్ వచ్చి ఇట్లా వస్తుంది రోడ్డు.